ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఈ సందర్భం ఏమిటంటే, ఓ పక్కనేమో ఐదు సంవత్సరాల తన సుపరిపాలనలో ప్రజలకిచ్చిన హామీలను ఓ బైబిల్గా, ఖురానుగా, భగవద్గీతగా భావించిన జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, ప్రజలను వంచించటం, వాళ్ళ ఓట్లను కొల్లగొట్టడం కోసం అబద్ధాలను ఎలా చెప్పాలి అనే అంశం మీద పిహెచ్డి చేసిన చంద్రబాబు నాయుడు ఇంకోవైపు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించే కాలంలో కూడా మేము గడప గడపకు వెళ్ళాం. ఒక శాసనసభ్యుడిగా నేను వెళ్ళాను. నాలుగు సంవత్సరాలు సమీపిస్తున్న సందర్భంలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ కూర్చోబెట్టి, ఈ రోజు ఆయన ఎలాగైతే వాళ్ళ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టాడో మమ్మల్ని అలాగే కూర్చోబెట్టి, మనం ఇన్ని పథకాలు ఇచ్చాము, చెప్పిన మాటలన్నీ చేశాం కదా, ఓ మారు నీ ఓటర్ మహాశయుడిని పలకరించి గడప గడపకి వెళ్ళి మీరు బాగున్నారా అని అడిగి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో చెప్పిన హామీలన్నీ మీ ఇంటికి చేరినవా లేదా, ఇదిగో గణాంకాలన్నీ ఇలా చెబుతున్నాయి, ఈ పుస్తకంలో మీకు ఇన్ని పథకాలు వచ్చినాయి అని చెబుతున్నాయి, ఇవి వచ్చినాయా రాలేదా అని అడగమన్నారు. మేము వెళ్ళాం, అడిగాం, పుస్తకంలో ఉన్నాయని నిజాలని చెప్పారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందినవని చెప్పారు. అక్కడక్కడ మా ఇంటి ముందు రోడ్డు లేదు, కాలువ లేదు, లేకపోతే సరైన స్పందన స్థానికంగా లేదని చెప్పారు. కానీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తను చేస్తానన్న ఏ ఒక్క హామీని చేయలేదని చెప్పిన పాపాన పోలేదు ఈ రాష్ట్ర ప్రజలు. సంవత్సరంకి చంద్రబాబు నాయుడు గారు వారి క్యాడర్కి ఒక కార్యక్రమం ఇచ్చారు. దాని పేరు తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం. అక్కడ జనసేన లేదు, బీజేపీ లేదు, మళ్ళీ అది వేరే విషయం, తర్వాత మళ్ళీ దాన్ని మాట్లాడదాం. ఈ తొలి అడుగు ఏం చెప్పుకొని వెళ్ళాలి ఇప్పుడు మీరు ప్రజల్లోకి? చేసింది శూన్యం, చెప్పుకోవడానికి ఏమీ లేని దైన్యం, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ మృగ్యం, పదే పదే పాత అబద్ధాలు రుద్దుతాం, జనం చెవుల్లో రక్తం కారేదాకా ఉపన్యాసాలతో మోత మోగిస్తాం, రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననాన్ని చేయటం. ఇంతకు మించి తెలుగుదేశం పార్టీ నాయకుడు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు లేదా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, మంత్రులు ఏమైనా సాధించారా? ఈ ఒక్క సంవత్సర కాలంలో మీరు ప్రజల్లోకి వెళ్ళబోయే ముందు మీ నాయకుడు మిమ్మల్ని పంపిస్తున్నారు, మీరు జనంలోకి పోతారు పోతారో పోరో మాకు తెలియదు, పోయిన తర్వాత ఏమేం జరుగుతాయో, ప్రజలు చీపురులతో కొడతారో, చేటలతో కొడతారో, రాళ్లతో కొడతారో మాకు తెలియదు. ఎందుకంటే ప్రజల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు సుధాకర్ బాబు ఒక్కడి దగ్గరకో ఏ ఒక్క ఇండివిజువల్ వ్యక్తి దగ్గరకో ఏదన్నా ఒక అంశం మీద వచ్చినప్పుడు తను వ్యతిరేకిస్తాడో తీసుకుంటాడో అది వేరే విషయం. కానీ కోట్ల మంది ప్రజల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ఆ కోట్ల మంది ప్రజలకి నేను ఒక పని చేస్తానని చెప్పి నువ్వు ఓటు అడిగినప్పుడు, ఈ సంవత్సర కాలంలో నువ్వు ఆ పని చేయనప్పుడు, నువ్వు ఫలానా పని చేస్తానని నన్ను మోసం చేసి నువ్వు గద్దెనెక్కావు కదా, ఈ సంవత్సర కాలం ఆ పని ఎందుకు చేయలేదని రేపు ప్రజలు అడుగుతారు. అది నీకు సాక్షాత్కారం అవుతుంది. ఇది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సిన పచ్చి నిజం. నీ మురికి రాజకీయాలకు స్వస్తి చెప్పమని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నీ క్యాడర్కు నువ్వు సమాయత్తం చేసుకునేటప్పుడు, ఇదిగో నేను మనం ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ మొత్తం హామీలను అమలు పరిచాం, ఇన్ని కోట్ల మందికి ఇన్ని డబ్బులు ఇచ్చాం, ఇన్ని కుటుంబాలను ఆదుకున్నాం, రైతులకు ఇలా చేశాం, మహిళలకు ఇలా చేశాం, యువతకి ఇలా చేశామని నువ్వు సాధారణంగా సంఖ్యలు చెప్పాలి. కానీ నువ్వు చెప్పింది ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈ సమావేశంలో? సిగ్గు లేదా మీకు? మీరు మనుషులు కాదా? ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వ హననాన్ని పాల్పట్టం తప్పించి మీకు వేరే పని లేదా? చేతగాని చవట రాజకీయాలు చేసిన మీరు, ప్రజలు వంచిన మీరు ఇంకా పాత కేసులను, పాత వ్యవహారాలను వల్లివేస్తూ ప్రజలను ఏమార్చే కార్యక్రమం చేస్తున్నారు. వివేకానంద రెడ్డి యొక్క మర్డర్ ఎవరి హయాంలో జరిగిందండి? రెండు వేల పద్దెనిమిది డిసెంబరు లేదా రెండు వేల పంతొమ్మిది జనవరిలో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఎవరున్నారండి? నువ్వు కాదా ముఖ్యమంత్రిగా ఉంది? ఆ రోజు నువ్వు పెట్టిన ఎఫ్ఐఆర్ కేసులో ఏమని పెట్టారండి? ఎవరెవరిని ముద్దాయిలుగా పెట్టారండి? తీయండి మీరు చిట్టా. సంవత్సరం అవుతుంది కదా వివేకానంద రెడ్డి కేసులో సునీతకి న్యాయం ఈ రోజు వరకు మీరెందుకు చేయలేదండి? ఒక్క ప్రశ్న కూడా మీ దగ్గర సమాధానం లేదు. కోడికత్తి కేసు అని అవహేళన చేస్తారు. కోడికత్తి కేసు నీ హయాంలోనే జరిగింది కదా. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చంపాలనే కార్యక్రమం నీ హయాంలోనే జరిగింది కదా. ఆ కేసుని నువ్వెందుకు మరి ఈ రోజున సంవత్సరం కాలమైనా పట్టించుకోలేదు? నువ్వు అవహేళనగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నలభై ఏళ్ల పైచిలుకున్న రాజకీయ అనుభవం కలిగిన అని చెప్పుకునే నువ్వు, హైటెక్ ముఖ్యమంత్రి అయిన నువ్వు కోడికత్తి కేసు నువ్వెందుకు పరిశీలించలేదయ్యా? ఎవడో ఎందుకు దోషి జరిగింది, ఎందుకు నువ్వు నిరూపించలేదని అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడ నగరంలో రాళ్లదాడి మాట నిజం కాదా? ఆయనకి దెబ్బ తగిలిన మాట నిజం కాదా? దాని మీద పోలీసు ఎఫ్ఐఆర్ చేసిన మాట నిజం కాదా? నువ్వు పరిశీలించు, దాన్ని కేసు వెలికితీ, ఆ దోషులు ఎవరో పట్టించుకో, ఆ దోషుల యొక్క సంగతి నువ్వే చూడు. అదే డ్రామా ఆడిచ్చాడా నిజంగానే ఆ పిల్లలు నీ యొక్క ప్రగల్భాలకు లేకపోతే నీ ఉపన్యాసాలకు ఆవేశానికి గురై రాళ్లేశారో మీరే తీయమని అడుగుతున్నాం. సత్తెనపల్లి కేసులో ఓ అమాయకుడు కార్ యాక్సిడెంట్ లో అన్యాయంగా ఒక దళిత వ్యక్తి చనిపోతే మీ ఎస్పీఏ సాయంత్రానికి వచ్చి గుర్తు తెలియని వాహనం గుద్ది వెళ్ళిందని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే సిగ్గులేని నీ మీడియా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలను అడ్డుకోవటానికి దొంగ ఎత్తుగడలేసి ఏఐ టెక్నాలజీతో దొంగ వీడియోలను కనిపెట్టి మీరు ఈ రోజు నా సత్తెనపల్లి పర్యటన మీద మరకలు వేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే మీకు పొదిలి, సత్తెనపల్లి, శ్రీకాకుళం ఎక్కడికి వెళ్ళినా జన ప్రభంజనాన్ని చూసి మీకు చెమటలు పడుతున్నాయి. ఇదేమిటి ఒక సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత ఏమిటి, ప్రజల్లో ఈ తిరుగుబాటు ఏమిటి, ఈ ఉప్పెనేమిటని నువ్వు సమీక్షించుకోవాల్సింది పోయి ఈ రోజున మైక్ ఉంది కదా, నీ సొంత మీడియా ఉంది కదా అని నువ్వు ఈ విధంగా నేరారోపణలు చేశావు. పాస్టర్ ప్రవీణ్ కేసులో ఇప్పటికీ మేము డిమాండ్ చేస్తున్నాం, చనిపోయాడా చంపేశారా అని మీరు నిరూపించలేకపోయిన మాట వాస్తవం కాదా? క్రైస్తవ సమాజాన్ని మీరు దారుణంగా అవమానపరిచిన మాట నిజం కాదా? ఈ రోజు వరకు ఆ కుటుంబాన్ని మీడియా ముందుకు రాకంగా నిలువరిస్తుంది మీరు కాదా? తేల్చండి మీరు. మీ హయాంలోనే పాస్టర్ ప్రవీణ్ చనిపోయాడు కదా, ఎందుకు మీరు మొదటి వారంలో స్పష్టంగా చెప్పలేకపోయారని అడుగుతున్నాం. హైదరాబాద్ లో బయలుదేరిన వ్యక్తి చనిపోయిన ప్లేస్ వరకు ఎక్కడ భోంచేశాడో, ఎక్కడ ఆగాడో, ఎక్కడ మంచినీళ్ళు తాగాడో ఈ రోజు వరకు మీ పోలీసులు వివరణ ఇవ్వలేదు. తేల్చండి దాన్ని కూడా. ఇంత దారుణమైన అపనిందలు, అసత్యాలు, ఆరోపణలు చేస్తూ రాజకీయంగా ఎదుర్కోలేని మీరు దొంగ రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు. ఓ గబ్బు రాజకీయానికి తెరదీశారు. ఇదే కోవలో అనేకమైన ఆరోపణలు చేశారు మీరు గతంలో. తిరుపతి లడ్డు వివాదం ఎవరు సృష్టించారండి? మీది తప్పు కాదా? దేవదేవుడిని అవమానపరిచింది మీరు కాదా? స్వయానా వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని, ప్రతిష్టను దిగజార్చింది నువ్వు కాదా చంద్రబాబు నాయుడు? ఈ పాపం నిన్ను, నీ పిల్లల్ని, నీ పిల్లల తరాన్ని ఖచ్చితంగా కొడుతుంది. ఎందుకంటే నువ్వు ఆడుకుంది స్వయంగా వెంకటేశ్వర స్వామితో అని చెప్పి గుర్తు చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నీకు వెంకటేశ్వర స్వామి అంట హిందవ హైందవ సమాజం యొక్క నమ్మకాలన్నా నీకు ఏ మాత్రం భయం లేదు. అందుకే ఆ లడ్డు వివాదాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్లి పొద్దున్నే మెట్లు కడిగే కార్యక్రమం, మళ్లీ వేషం మార్చే కార్యక్రమం, ఉపన్యాసాలు ఇచ్చే కార్యక్రమం, రాజకీయంగా వాడుకునే కార్యక్రమం చేశారు నువ్వు, నీ తోటి మిత్రుడైన పవన్ కళ్యాణ్ గారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో హీనాతిహీనంగా దిగజారిపోయి వైస్ ఎంపీలను అక్రమంగా దొంగిలించుకుపోయి కార్పొరేటర్లను కొట్టి కౌన్సిలర్లను కిడ్నాప్ చేసి హీనాతిహీనమైన రాజకీయం ఈ ఒక్క సంవత్సర కాలంలోనే నువ్వే చేశావు. తప్పుడు కేసులు బనాయించావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అతి దారుణంగా నడి రోడ్డు మీద నరికి చంపావు. రక్త చరిత్రకు తెరలేపావు.